ఆగ్నిర్భూతానాం దేవావాహవ్యాతానాం
ఏడన్నా కలిసి కదా అవి తడిచాము పాతలకు నోటెడ్ కాదు.
హిందువులకు ప్రతి కొత్త సంవత్సరము ప్రతి ఒక్కరు వస్తారు. వాళ్ళతో కలిసిమెలిసి ఒక 10 నిమిషాలు కూర్చొని ఫ్రెండ్షిప్తో మాట్లాడి.
తీసుకో.
వంకాయ చెడితే కొంచెం మంచిదా చెడ్డదా?
బాబు ఇబ్బంది పెడతాడా మమ్మల్ని కెమెరా ముందు పెట్టి.
పోయి స్వామివారికి తపస్సు చేస్తారు. స్వామి మీరు ఎక్కడున్నారో నేను తెలుసుకోలేకపోతా ఉన్నాను, నాకు నా మీద కృపతో ఇక్కడ నాకు దర్శన భాగ్యాన్ని కల్పించండి అనేసి తపస్సు చేస్తే స్వామివారు ఆయన తపస్సుకు మెచ్చి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇచ్చిన తర్వాత స్వామి నాలాంటి వాళ్ళ పరిస్థితే ఈ విధంగా ఉందంటే సామాన్య మానవుడి పరిస్థితి ఏంటి అని అడిగినందుకు గాను హనుమంతుల వారి ముందర నన్ను ప్రతిష్ఠింపజేయి, ఇక్కడ దర్శనం చేసుకుంటే తిరుమలలో దర్శనం చేసుకున్నంత పుణ్యభాగ్యం వస్తుందని వరమిస్తారు. దాని నుంచి కృపాచార్యుల వారు ఇక్కడ హనుమంతుల వారి ముందర ప్రతిష్ఠింప చేయడం వల్ల ఈ ప్రాంతానికి కృపానగరము అని పేరు. కాలక్రమేణా కృపావతి, కృప, కుడప, కడపగా మారిపోయింది. ఇది తిరుమలకు దక్షిణ ద్వారం. శేషాచలం పర్వతాలన్నీ కూడా ఇక్కడ నుంచే మొదలవుతాయి. ఇక్కడ హనుమంతుల వారు క్షేత్రపాలకులు. తిరుమలలో వరాహస్వామి క్షేత్రపాలకులు ఏ విధంగా ఉంటారో అదేవిధంగా ఇక్కడ హనుమంతుల వారు క్షేత్రపాలకులు. ఇంకా ఏమంటే తర్వాత కృపాచార్యుల వారు తిరుమలకు వెళ్ళేటువంటి భక్తాదులందరూ కూడా తిరుమలకు వెళ్ళేటప్పుడు కానీ లేదా తిరుగు ప్రయాణంలో కానీ ఇక్కడ దర్శనం చేసుకున్నట్లయితే వాళ్ళు తిరుమల యాత్ర కంప్లీట్ అవుతుందనేసి ఆజ్ఞాపిస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఏమంటే ఉగాది రోజున ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువ కూడా ముస్లిం సోదరులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని బియ్యము బత్యము అన్నీ కూడా ఇచ్చి వెళ్తారు. ఎందుకంటే ఆండాలమ్మ బీబీ నాంచారి అనేసి వాళ్ళ ఇంటి పాప అనేసి స్వామివారు వాళ్ళ ఇంటి అల్లుడు అనేసి వాళ్ళు తలిచి స్వామివారిని వచ్చి దర్శనం చేసుకుంటారు. అది ఇక్కడంతా కూడా విశేషం. జై శ్రీరామ్.